కర్కాటక రాశి వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వార్లకి జన్మరాశి యందు శుక్రుడు, రెండవ స్థానమందు బుధుడు యోగిస్తూ ఉన్నారు. తృతీయ స్థానమందు కుజుడు కూడా అనుకూలించేటువంటి గ్రహంగా చెప్పవచ్చును. అష్టమ స్థానమందు ఈ రాశి వారికి గ్రహణం ఏర్పడింది. ఆ గ్రహణం తాలూకు ఫలితాలు కూడా ఈ వారం కనబడతాయి. దాంతో పాటుగా చంద్రుని యొక్క బలం ఈ వారం కొంత తక్కువగా ఉంటుంది. కాబట్టి గోచార బలం అనేటువంటిది గ్రహణ గోచారంతో కూడా కలుపుకుంటే కర్కాటక రాశి వారికి కొంత తక్కువగానే యోగిస్తూ ఉన్నది అని చెప్పుకోవచ్చు. అయితే చాలా చిన్న గ్రహాలు బుధుడు గాని శుక్రుడు గాని ఈ గ్రహాలు యోగించడం, ముఖ్యమైనటువంటి గ్రహాల్లో కుజుడు యోగించడం వల్ల అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు. కాకపోతే గ్రహణానంతరము విపరీతంగా కోపము పెరుగుతూ ఉంటుంది, షార్ట్ టెంపర్ వస్తుంది. ఏదైనా ఒక పనిని చాలా తొందరగా పూర్తి చేయాలి అనేటువంటి ఒక పట్టుదల పెరుగుతుంది, మొండితనం పెరుగుతూ ఉంటుంది. ఏదైనా బండి కానీ అంటే సైకిల్ దొక్కుతూ ఉన్నా దాన్ని అతి వేగంగా నడుపుతూ ఉంటారు. బళ్ళు కానీ కార్లు కానీ దేనైనా సరే చాలా వేగంగా తీసుకుపోతూ ఉంటారు. మీరు ఆ అతి వేగాన్ని తగ్గించుకోవాలి. బుద్ధి ముఖ్యంగా మీ యొక్క ఆలోచనల్ని నిలకడగా పెట్టుకోవాలి. అలాగే అగ్రెసివ్నెస్ అన్నది పనికిరాదు. ఇక్కడ ప్రధానంగా ఏంటి అంటే ఈ రవి కేతువులు కలిసి ఉండడం, అష్టమ స్థానమందు చంద్ర రాహువులు కలిసి ఉండడం. ఇక్కడ గమనించండి, సూర్యచంద్రులు ఇద్దరు కూడా రాహుకేతువుల యొక్క ఇంపాక్ట్ ని అనుభవిస్తూ ఉన్నటువంటి గ్రహాలుగానే మనం చెప్పవచ్చును. అందువల్ల ఏమవుతుంది అంటే ఈ వారంలో కొంచెం అగ్రెసివ్నెస్ అన్నది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అటు ఉద్యోగంలో అయినా, వ్యాపారంలో అయినా, చదువులో అయినా, ఆఖరికి ఇంట్లో అయినా ఎవరితోనైనా తగువు పెరుగుతూ ఉన్నప్పుడు, మాటా మాట పెరుగుతూ ఉన్నప్పుడు ఒకందుకు తగ్గి మనం ముందుకు వెళ్ళాలి తప్పితే మనం అగ్రెసివ్గా వెళ్ళడం వల్ల అటు బంధాలు, బంధుత్వాలు, ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అటు ఆరోగ్యపరమైనటువంటి విషయాలను జాగ్రత్తగా చూసుకోవాలి. క్షణికమైనటువంటి ఆవేశానికి లోను కాకూడదు. అలాగే ఏదైనా ఒకటి కావాలి అని అనుకున్నప్పుడు నిజంగా దాని గురించి ఓపిక పట్టేటువంటి పరిస్థితులు ఉంటేనే ఇది మనకి కావాలి అనుకుని ప్రయత్నం చేయాలి. ఓపిక లేకపోవడం వల్ల సహనాన్ని కోల్పోతారు, కోపం పెరుగుతుంది, కోపం నుండి అనేక రకాలైనటువంటి ఉపద్రవాలు వస్తాయి. కాబట్టి కర్కాటక రాశి వారు నిదానంగా ఉండాలి. ఈ వారం శాంతచిత్తులై ఉండాలి, మౌనంగా ఉండాలి. అలా ఉండగలిగితే మీ మీ రంగాల్లో మీరు చక్కటి విజయాన్ని సాధించగలుగుతారు. వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ప్రత్యేకించి గ్రహణానికి సంబంధించినటువంటి దానాలను ఇచ్చుకోండి, కంపల్సరీగా ఇవ్వండి. తదనంతరం ఎక్కువగా ఉమామహేశ్వర స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండండి. చెప్పదగినట్టు చెప్ప ఈ ఈ రకంగా మనం చెప్పుకున్నటువంటి విధానంగా ముందుకు వెళితే మాత్రం మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.